Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఇరవై ఇరవై ఒకటవ అధ్యాయం గురించి తెలుసుకుందామండి. ఇంతకుముందు మనము gurucharithra parayanamలో ఒక ఎనిమిది ముఖ్యమైన అధ్యాయాలు ఉన్నాయని తెలుసుకున్నాం కదండి. అందులో పదమూడు, పద్నాలుగు, పదిహేడు, పద్దెనిమిదవ అధ్యాయాలు అనేటువంటివి మనము ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్నామండి. ఈరోజు ఇరవై ఇరవై ఒక్క అధ్యాయం అనేటువంటి చదవడం వలన మనకు ఎలాంటి ఉపయోగాలు కలుగుతాయి అనేటువంటివి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ ఇరవై ఇరవై ఒకటవ అధ్యాయాలు అనేటువంటి రెండు చదవడం వల్ల మనకు ఒకే రకమైనటువంటి ఫలితం అనేటువంటిది కలుగుతుందండి. ఏంటి మరి ఆ ఫలితము అని చూసినట్లయితే, ఎవరైనా సంతానం కోసం ఇబ్బంది పడుతున్నట్లయితే వాళ్ళు ఈ ఇరవై ఇరవై ఒకటవ అధ్యాయం చదివినట్లయితే వారికి సంతానము అనేటువంటిది కలుగుతుందండి. అంటే డైరెక్ట్ సంతానము అని కాదండి, ఎట్లా అంటే వాళ్ళకు సంతానము అంటే కన్సీవ్ అవుతారు, వాళ్ళు అవుతారు కానీ ఆ కన్సీవ్ అయిన తర్వాత అవనేటువంటి నిలబడవండి. చాలామందికి మిస్క్యారేజెస్ అవుతాయండి. సో అలాంటి వాళ్ళు ఇరవై ఇరవై ఒకటవ అధ్యాయం చదవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందండి. మరి ఇది ఈ అధ్యాయము ఎప్పుడు చదవడం స్టార్ట్ చేయాలి అని చూసినట్లయితే మీరు ఒక పదకొండు రోజులు కానీ ఇరవై ఒక్క రోజులు కానీ గురువారం రోజు మొదలుపెట్టి చదవండి. లేదు అనుకుంటే ఒక వారం రోజుల పాటు చదవండి. గురువారం మొదలుపెట్టి మళ్ళీ గురువారం వరకు చదవండి. అలా చదివినా కానీ ఫలితం అనేటువంటిది ఉంటుందండి. లేకపోతే ఒక ఐదు గురువారాలు కానీ మీరు చదవండి. కంపల్సరిగా మీకున్నటువంటి కర్మలు దోషాలు అనేటువంటివి తొలగిపోయి మిస్క్యారేజెస్ అనేటువంటివి జరగకుండా సంతానం అనేటువంటిది కలుగుతుందండి. మరి నియమాలు ఏంటి ఈ అధ్యాయం చదివినప్పుడు అంటే ఒకటే అండి, నేను gurucharithra చదువుతున్నప్పుడు నుండి అసలు నియమాలు అనేటువంటి చెప్తున్నాను కదండి. అసలు ఎలా చదవాలి, దానికి సంబంధించిన నియమాలు అనేటువంటి. మీరు నాన్ వెజ్ అనేటువంటిది తినని రోజు ఈ అధ్యాయాలు అనేటువంటివి చదవాలి. ఖచ్చితంగా నాన్ వెజ్ అయితే తినకూడదండి, వెజిటేబుల్సే తినాలి. ఏవైనా ద్రవ పదార్థాలు అనేటువంటివి స్వీకరించాలి అండి. భూమి మీద పడుకోవాల్సిన అవసరం లేదండి, చాప మీద పడుకోవాల్సినటువంటి అవసరం లేదు, మీరు బెడ్ మీదనే పడుకోవచ్చు. కానీ ఇది చదివినప్పుడు మీరు బ్రహ్మచర్యం అనేటువంటిది పాటించాలండి.
పిల్లల కోసం చదువుతున్నాము కదా మేము అని చాలామంది ఏం చేస్తారంటే బ్రహ్మచర్యం అనేటువంటిది పాటించరండి. అలా చేయకండి. మీరు ఏ రోజు ఈ gurucharithra చదివినా కూడా ఆ రోజు మాత్రము నాన్ వెజ్ తినద్దు, బ్రహ్మచర్యం పాటించాలండి. అలా పదకొండు రోజులు ఇరవై ఒక్క రోజులు అంటే ప్రాబ్లం అండి, మాకు కుదరదు, మేము జాబ్స్కి వెళ్ళే వాళ్ళము, ఇంట్లో కూడా ఇబ్బందిగా ఉంటుంది అనుకున్న వాళ్ళు, నేను చెప్పాను కదండి ఇంతకుముందు కూడా చెప్పాను, మీరు ఏ రోజు అయితే పూజ చేసుకుంటారో ఆ రోజు చదువుకోండి. అలా ఒక ఐదు వారాలు కానీ పదకొండు వారాలు కానీ లేకపోతే ఇరవై ఒక్క వారాలు కానీ, అంటే కంటిన్యూస్గా కాదండి. ఇప్పుడు గురువారం చదివారనుకోండి, మళ్ళీ గురువారం, అలా మీరు కొన్ని వారాలు అనేటువంటి బేసి సంఖ్యలో వచ్చే విధంగా పెట్టుకోండి. ఐదు నుండి స్టార్ట్ చేయండి. ఐదు అంకెతో స్టార్ట్ చేసి ఐదు, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి ఇలా మీరు చదువుకోండి. ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే కంప్లీట్, మీరు ఎన్ని వారాలు అయితే పెట్టుకుంటారో ఆ వారాలు కంప్లీట్ అయ్యేలోగానే మీకు రిజల్ట్ అనేటువంటిది కనిపిస్తుందండి. అదే దత్తాత్రేయ స్వామి యొక్క మహిమ అండి. ఇప్పటి వరకు ఈ ప్రాబ్లంతో ఎవరైతే బాధపడి ఉన్నారో ఈ ఈ వీడియో మీకు చేరింది అంటే ఆ స్వామి మిమ్మల్ని పూజించమని చెప్తున్నారని అర్థం అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.